అద్దె ఇంట్లోకి మారాలి అనుకునే వాళ్ళు ఈ యొక్క నియమాలను అయితే పాటించండి. దూర ప్రదేశంలో అలానే సిటీలో ఉన్న వాళ్ళు అద్దె ఇంట్లో ఉంటూ ఉంటారు కదా. అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళు కొన్ని పరిస్థితులు బట్టి వాళ్ళు ఉంటున్న ఇంటి నుండి మరొక అద్దె ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. కానీ మాసాలతో సంబంధం లేకుండా ఇల్లు మారుతూ ఉంటారు. అలా మారినప్పుడు వాళ్ళకి ఆ ఇంట్లో కలిసి రాకపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. మరి ఏ ఏ మాసాల్లో ఇల్లు మారితే మంచిదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అంతకంటే ముందు వీడియో చివరి వరకు చూసి జై కృష్ణ అని కామెంట్ చేసి వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. శ్రావణం, భాద్రపదం, ఆషాఢ మాసాల్లో ఇల్లు మారితే చాలా మంచిదండి. పాడ్యమి, విదియ, తదియ, ఏకాదశి, ద్వాదశి తిథుల్లోని అద్దె ఇంట్లోకి మారవచ్చు. అలానే శుక్రవారం రోజున అద్దె ఇంట్లోకి వెళ్ళడం చాలా మంచిది. అలానే సోమవారం, మంగళవారం రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ అద్దె ఇంట్లోకి ప్రవేశించరాదు. ఇంకా అద్దె ఇంట్లో పాలు పొంగించవలసిన అవసరం లేదు. అద్దె ఇంట్లో పాలు పొంగించినట్లయితే మీ సొంతింటి కల అనేది ఎప్పటికీ నెరవేరదు. అద్దె ఇంట్లో గనక పాలు పొంగించినట్లయితే ఆ ఫలితం అనేది ఆ ఇంటి యజమానికి చెందుతుంది. ఇంకా అద్దె ఇంట్లోకి ప్రవేశించాలి అంటే వారం తిథి చూసుకొని ప్రవేశిస్తే సరిపోతుంది. మీరు కూడా అద్దె ఇంట్లోకి ప్రవేశించే ముందు ఈ యొక్క నియమాలను పాటించి అద్దె ఇంట్లోకి ప్రవేశించండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.